నరుడు కంటికి నల్లరాయైనా పగిలిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది నిజమేనా అని చాలామంది ఆలోచిస్తూ ఉండవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో అందరూ నరదృష్టి ప్రభావాన్ని చూసే ఉంటారు. ఒక మనిషి కంటి చూపుతో ఎవరినైనా దెబ్బతీయవచ్చు. కంటికి అంత పవరు ఉంది. మరి కళ్ళకు కూడా మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందని అందరికీ తెలిసే ఉంటుంది. అటువంటి కంటి చూపు వలనే నరదృష్టి దోషాలు కలుగుతాయి. మరి అటువంటి నరదృష్టి మనకు కలగకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. దృష్టి దోషం వచ్చిన తరువాత పరిష్కారాలు చేయకుండా ఆ దోషం రాకుండా ముందుగానే నివారణ చర్యలు పాటిస్తే మంచిది కదా. కనుక దృష్టి దోషం రాకుండా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఎల్లప్పుడూ మీతో పాటు ఒక వెల్లుల్లి రెబ్బను ఉంచుకుంటే నరదృష్టి మీ దరి చేరదు. మగవారు జేబులో అలాగే స్త్రీలు పరుసులో పెట్టుకున్నట్లయితే నరదృష్టికి గురి కాకుండా ఉంటారు. అదేవిధంగా నుదుటిన గంధం పెట్టి ఆ గంధం మధ్యలో కుంకుమను గనుక పెట్టుకున్నట్లయితే నరదృష్టి తగలదు. విభూతిని బొట్టుగా పెట్టుకున్నా సరే దృష్టి తగలకుండా కాపాడుతుంది. ఎడమ చేతికి లేదా ఎడమ కాలికి నలుపు రంగు దారాన్ని కట్టుకున్నా సరే నరదృష్టి దోషం నివారించబడుతుంది. మరి మన ఇంటి మీద దృష్టి దోషం పడిందంటే ఇంట్లోని వారందరిలో మనశ్శాంతి లోపిస్తుంది. కనుక అటువంటి ఇంటికి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అంటే ఒక కలబంద మొక్కను తెచ్చి వేరు భాగాన్ని పైకి వేలాడదీసి గుమ్మం ముందు కట్టాలి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టడం వలన ఎటువంటి దృష్టి దోషం దరిచేరదు. చాలామంది రాక్షస బొమ్మలు, గణపతి బొమ్మలు ఎవరికీ తోచిన విధంగా వారు కట్టేస్తూ ఉంటారు. కానీ కలబంద మొక్క మాత్రం చాలా శక్తివంతమైనది. ఇది ఇంటి ముందు కట్టి ఉంటే నరదృష్టి అనేదే ఉండదు. ఆ ఇంట్లోని వారందరూ ఎప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా జీవిస్తారు. కనుక మీరు కూడా నరదృష్టి నివారణకు ఈ చిన్న చిన్న చిట్కాలను పాటించి సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.